ఆరాధన, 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 ఆరాధన. తన రెక్కలతో నన్ను దాచిన యేసయ్యకే ఆరాధన, ఆరాధన. తన రెక్కలతో నన్ను కప్పిన యేసయ్యకే ఆరాధన, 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 ఆరాధన. అసాధ్యమైనది ఏమున్నది?
चांगला चांगला माझा येशू, माझा येशू खूप खूप चांगला येशू. अच्छा अच्छा मेरा यीशु, मेरा यीशु अच्छा अच्छा मेरा यीशु. अच्छा अच्छा मेरा यीशु, मेरा यीशु अच्छा अच्छा मेरा यीशु. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. నన్ను వెదకి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు. నన్ను వెదకి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు. నన్ను వెదకి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు. నన్ను వెదకి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు.
నన్ను వెదకి వచ్చావు, నా తోడయ్యుండి నాకు జయమునిచ్చావు. నన్ను ఎన్నుకున్నావు, అధికారమిచ్చావు, నా తోడయ్యుండి నాకు జయమునిచ్చావు. నన్ను ఎన్నుకున్నావు, అధికారమిచ్చావు, నా తోడయ్యుండి నాకు జయమునిచ్చావు. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. చాలా
స్తోత్రం, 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 స్తోత్రం నాయనా. ఇదిగో ప్రభువా, ఈ నాగలగూడెం
మనకి మీరు నడిపించుకొచ్చారు ప్రభా. లైట్ అండ్ లవ్ మినిస్ట్రీ ద్వారా అయా మా డైరెక్టర్ అయ్య గారిని ప్రభా, మరి బృందాన్ని క్షేమంగా నడిపించుకొచ్చారు. మా సేవకులందరినీ కూడా అయా ఈ స్థలానికి మీరు నడిపించుకొచ్చారు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో ఈ యొక్క ప్రాంతంలో ప్రభా దండయాత్ర ప్రారంభ జాగ్రత్తగా ప్రభా ఈ స్థలానికి మీరు నడిపించమని అయా తండ్రి ప్రార్థన చేస్తూ ప్రభా, ఇదిగో ప్రారంభిస్తుండగా ప్రారంభం మొదలుకుని ముగింపు వరకు కూడా మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఒక్కరికి ఆరోపిస్తూ యేసు నామమున బట్టి వేడుకుని దండయాత్ర నాయన ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఎన్నెలా ఎన్నెలో ఎన్నెలా కన్నుల్లో ఎన్నెలా, ఎన్నెలో ఎన్నెలా కన్నుల్లో ఎన్నెలా, యేసయ్యను నమ్ముకుంటే ఎన్నెలో ఎన్నెలా, యేసయ్యను నమ్ముకుంటే ఎన్నెలో ఎన్నెలా, ఆ స్వామిని తెలుసుకుంటే బ్రతుకంతా వెన్నెలా, ఎన్నెలో ఎన్నెలా కన్నుల్లో వెన్నెలా, ఎన్నెలో ఎన్నెలా కన్నుల్లో వెన్నెలా. పరలోకం నుండి దొర నరలోకం వచ్చుండు, పరలోకం నుండి దొర నరలోకం వచ్చుండు, మన చీకటి బతుకుల్లో వెలుతురే తెచ్చుండు, మన సేవ చేస్తున్న దేవుని యొక్క సేవకుల ద్వారా ఈ గ్రామానికి దేవుడు మమ్మల్ని, మా యొక్క బృందాన్ని, మా యొక్క డైరెక్టర్ అయ్య గారిని ప్రభా ఈ స్థలానికి దేవుడు నడిపించుకొచ్చారు. ఈ స్థలంలో, ఈ గ్రామంలో మేమందరం కూడా మీకు తెలియపరచడానికి దేవుడు స్థలానికి తీసుకొచ్చాడు. దర్వేష్ గారు మన మధ్యలో ఉన్నారు, రెండు మాటలు చెప్తారు.
ప్రభునందు ప్రియమైన గ్రామస్తులకు, పెద్దలకు, చిన్నలకు, సహోదరి సహోదరులకు.
మొదటిగా దేవుని నామానికి వందనాలు. మరి ఇక్కడ సేవను కొనసాగిస్తున్నటువంటి దేవుని సేవకులు సువర్ణరాజు గారికి, సిస్టర్ గారికి, కుటుంబానికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన లైట్ లవ్ మినిస్ట్రీ సేవకులందరికీ, ఇసా గారికి, దర్వేష్ గారికి, యేసురత్నం గారికి, మరి తమ్ముడు ప్రేమ సాగర్ గారికి, శైలికి, మరి చేరి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు. అమ్మా, మేము ప్రతి నెల కూడా ఒక్కొక్క ఊరిని మేము ఎంచుకొని ఒక్కొక్క ఊరిలోనికి వెళ్ళి మేము నమ్ముకున్న దేవుని గురించి మేము ఏ విధంగా సంతోషంగా జీవిస్తున్నామో, మా జీవితంలో దేవుడు ఏ కార్యాలు చేశాడో అవన్నీ కూడా మేము తెలియచేయడానికి ఒక్కొక్క నెల ఒక్కొక్క ఊరు వెళ్తూ ఉంటాం. మరి ఇక్కడ మన సువర్ణరాజు గారు ఇక్కడ పరిచర్య చేశారు కాబట్టి ఈ నెలలో ఇక్కడ జరిగించాలనేటువంటి ఉద్దేశంతో మేము వద్దకు వచ్చాం. మీ గ్రామం చుట్టూ మేము దేవుని
చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు. చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు.
నన్ను ఎన్నుకున్నావు, అధికారమిచ్చావు, నా తోడై ఉండి నాకు జయమునిచ్చావు. నన్ను ఎన్నుకున్నావు, అధికారమిచ్చావు, నా తోడై ఉండి నాకు జయమునిచ్చావు. నన్ను ఎన్నుకున్నావు, అధికారం.